ఈరోజు నిజామాబాద్ జిల్లా మాల మహానాడు జిల్లా కార్యవర్గ సభ్యులము, టౌన్ సభ్యులము అందరం కలిసి ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మన దేశంలో పార్లమెంట్ ఎలక్షన్లు జరుగుతున్నాయో, మరి ఈ యొక్క ఎలక్షన్ల సందర్భంగా జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో ఈరోజు మరి ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు, మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు తెలుపుతూ, ఏదైతే ఈ యొక్క మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయో ఇది చాలా అతి ముఖ్యమైన ఎలక్షన్స్. ఎందుకంటే ఈ 10 ఏళ్ల బీజేపీ పాలనలో మరి ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓబీసీలకు మరి ఎంతవరకు మరి మేలు జరిగింది, ఎంతవరకు మరి చట్టాల పరంగా వారికి అభివృద్ధి జరిగిందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ వాస్తవాలను తెలుసుకొని మరి ఏదైతే మే 13న జరిగే ఎన్నికల్లో మన తెలంగాణలో మరి అన్ని విధాలుగా ఆలోచించి మరి ఓటు వేయవలసిందిగా జిల్లా మాల మహానాడు వారికి విజ్ఞప్తి చేస్తుంది. ఈరోజు మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా గత 10 సంవత్సరాలు బీజేపీ పరిపాలనలో మరి ఎక్కడ చూసినా మరి ఉత్తరప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, ఉత్తరాది రాష్ట్రాలలో కానీ ఎక్కడ చూసినా మరి ఎస్సీ ఎస్టీలకు రక్షణ లేకుండా పోయింది. అలాగే 10 సంవత్సరాలలో మరి ఈ యొక్క ఎస్సీ ఎస్టీలకు ఎంతవరకు మరి ఉద్యోగాలు ఇచ్చారో మరి అవిటిని డిక్లరేషన్ చేయలేదు. మరి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చినాక 2014లో మరి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలను ఇస్తామని చెప్పడం జరిగింది.
అలాగే మరి ఈ యొక్క తెలంగాణకు మరి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో మరి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయవలసిందిగా మేము ఇక్కడున్న ఎంపీ గారిని కోరుతున్నాం. అలాగే ఏదైతే మరి 25 కోట్ల కుటుంబాలకు 140 కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో మరి 25 కోట్ల మందిని మరి నిరుపేదలను మేము ధనవంతులు చేశామని ప్రభుత్వం చెప్తుంది. మరి ఈ జిల్లాలో మరి ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో మరి ఏ వార్డులో ఏ గ్రామంలో ఏ ఆర్థిక స్తోమతలతోని మరి ఎంతమందిని వారిని ధనవంతులు చేశారనే విషయాన్ని మేము మీ ద్వారా స్పష్టంగా వారికి అడుగుతున్నాం. అలాగే ఈ యొక్క తెలంగాణలో మరి నిజామాబాద్ జిల్లాలో మరి ఎంతమందికి మరి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయనే విషయాన్ని మేము స్పష్టంగా వారిని ఈ 25 హాస్పిటళ్లను మేము ఐడెంటిఫై చేశామని చెప్పారు. మరి ఏ హాస్పిటల్ పైన ఇక్కడ లేదని గతంలో కొంతమంది మా పేషెంట్లను తీసుకుపోతే చెప్పడం జరిగింది. ఆ 25 హాస్పిటల్ల పేర్లు కానీ మరి ఎక్కడ కానీ ఇప్పటి వరకు దాన్ని ప్రకటించలేదు. అయ్యా ఒక్కసారి గమనించండి, ఈ యొక్క బీజేపీకి కానీ ఉద్యోగస్తులకు కానీ మరి ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయా, ఆర్థికంగా ఎంత వచ్చాయనేది ఒక్కసారి గమనించవలసిందిగా కోరుతున్నాం. మరి ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రభుత్వ సెక్టార్లను 69 సెక్టార్లను మరి ప్రైవేట్ సెక్టార్లుగా చేయడం జరిగింది. వేలాది మంది ఉద్యోగస్తులు నిరుపేదలైపోయారు, గవర్నమెంట్ ఉద్యోగాలు లేకుండా పోయినాయి. మరి సెంటర్ గవర్నమెంట్లో దాదాపుగా 10 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్తున్నా మరి ఇప్పటి వరకు మరి సెంటర్ గవర్నమెంట్ రైల్వేలో మరి ఉద్యోగాలను భర్తీ చేయలేకపోయారు. మరి ఆ యొక్క రైల్వేలో మరి సిబ్బంది సరిగ్గా లేక మనకు అందులో మరి ట్రైన్లు ఉన్న ట్రైన్లలో పనిచేసే వాళ్ళు ఖుద్దు వాళ్ళే చెప్పారు, మాకు ఎక్స్ట్రా డ్యూటీ వల్ల మాకు ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్తున్నారు. కాబట్టి మేము ఈ యొక్క వేదిక ద్వారా, ఈ యొక్క ప్రెస్ ద్వారా, మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ 10 సంవత్సరాలలో మరి నిరుపేదలైన మరి వారికి మరి బడుగు బలహీన వర్గాలకు మా జిల్లాలో మాత్రం ఎక్కడ కూడా మాకు సహాయం చేసినట్టు కానీ, ఉద్యోగాలు వచ్చినట్టు కానీ, ఆయుష్మాన్ భారత్ అందినట్టు కానీ ఎక్కడా లేదు. అలాగని మేము ప్రతి ఒక్కరికి కోరుతున్నాము. ఈ 10 సంవత్సరాలలో మరి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు ఇష్టం వచ్చినట్టు వారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో వారి యొక్క నాయకత్వంలో భారత రాజ్యాంగాన్ని రచించి ఈ ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైతే రాజ్యాంగం ద్వారా మన యొక్క పాలన జరుగుతుందో మరి బీజేపీల వాళ్ళు ఏదైతే ఎంపీలు కానీ మరి మంత్రులు కానీ వారి ఇష్టం వచ్చినట్టు ఎవరికి ఇష్టం వచ్చినట్టు రాజ్యాంగాన్ని మారుస్తాము, రాజ్యాంగాన్ని మారిస్తే ఏమవుతుందని అంటున్నారు. కాబట్టి మీ ద్వారా యువకులకు, విద్యార్థులకు, మరి ఉద్యోగస్తులకు, మేధావులకు, డాక్టర్లకు, లాయర్లకు, కార్మికులకు, కర్షకులకు అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. మన భారతదేశానికి హిందువులకు మన భగవద్గీత ఎట్లనో, ముస్లింలకు ఖురాన్ ఎట్లనో, మరి క్రిస్టియన్లకు బైబిల్ ఎట్లనో, ఈ భారతదేశంలో ఉన్న 140 ప్రజలకు అది అందరికీ సంబంధించిన ఒక మన యొక్క రాజ్యాంగాన్ని మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ప్రవేశపెట్టిన ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం రక్షించుకుంటేనే మనకు మనుగడ ఉంటుంది. కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ, మరి తెలంగాణ జిల్లా ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాను. అలాగే ఏదైతే మొన్న 6వ తారీఖు రోజు మరి తుక్కుగూడలో మరి కాంగ్రెస్ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. భారతదేశంలో జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ వారి యొక్క మేనిఫెస్టోను రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ దాన్ని మరి జిల్లా మాల మహానాడు మేము హర్షిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు, మరి బడుగు బలహీన వర్గాలకు, ఓబీసీలకు ఏదైతే 50% రిజర్వేషన్లు ఉందో దాన్ని సడలించి జనాభా ప్రతిపాదికన, జనాభా లెక్కల ప్రకారం, జనాభా గణాంకాల ప్రకారంగా మరి అవి చేస్తూ మరి మార్పు తీసుకొస్తామని కాంగ్రెస్ పార్టీ అంటుంది. కాబట్టి దాన్ని మేము హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీకి జిల్లా మాల మహానాడు మరి అందరం కూడా సపోర్ట్ చేస్తున్నాము. ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి మాలను కూడా తప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఏదైతే నిరుద్యోగులుగా ఉన్న యువకులకు మరి 1,00,000 రూపాయల వరకు వారికి స్టైపెండ్ ఇస్తూ మరి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అందులో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే స్త్రీశక్తికి మరి నిరుపేదలైన స్త్రీశక్తికి కూడా మరి 1,00,000 రూపాయల వరకు వారికి ఉపాధి కల్పిస్తామని చెప్పడం జరిగింది. అలాగే మరి వ్యవసాయదారులకు కూడా సంబంధించిన దాన్ని కూడా మేనిఫెస్టోలో 5 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఇంకా ఇతర గ్యారంటీలు కూడా ఇస్తున్నారు. కాబట్టి ఏదైతే గతంలో 60 సంవత్సరాలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో బడుగు బలహీన వర్గాలకు మరి ఏదైతే సీలింగ్ చట్టం తీసుకొచ్చి భూములు ఇచ్చిందో, మరి ఏదైతే బ్యాంకులో మరి మనకు ఉపాధి కల్పించేందుకు మరి ఆధార్ కార్డు ప్రకారంగా తీసుకొచ్చారు. మరి ఆ రోజు గవర్నమెంట్లో ఉన్న ప్రతి సెక్టార్లలో మరి రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆర్థిక పరంగా అయినా ఎస్సీ బీసీలకు కార్పొరేషన్ మైనార్టీల ద్వారా ఆర్థిక పరంగా వారికి అభివృద్ధి తీసుకొచ్చేందుకు జరిగింది. ఇందిరమ్మ ఇళ్లను మరి తెలంగాణలో మరి ఆనాడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కట్టియడం జరిగింది. కాబట్టి ఈ అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని యువకులు, విద్యార్థులు, మేధావులు, డాక్టర్లు, లాయర్స్, ఉద్యోగస్తులు అందరూ కలిసికట్టుగా మన యొక్క రాజ్యాంగ పరిరక్షణ కోసం, రాజ్యాంగాన్ని కాపాడు కోసం ఖచ్చితంగా ఈసారి అందరూ ఆలోచించి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిందిగా అందరికీ మాల మహానాడు కోరుతూ, ఈ నిజామాబాద్ జిల్లాలో, తెలంగాణలో మాలలమందరము మరి ముక్త కంఠంతో మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ను బలపరిచేందుకు ప్రతి ఇంటింటికి నిజామాబాద్ జిల్లాలో తిరిగి చెప్పేందుకు జిల్లా మాల మహానాడు నిర్ణయించడం జరిగింది. అందులోనే భాగంగానే మరి 10 సంవత్సరాల నుంచి మన తెలంగాణలో ఒక్క ఎంపీ కూడా మనకు మాలవారు లేరు. ఈసారి మరి ఇద్దరి మాలలకు మరి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. కాబట్టికే అలాగే మన యొక్క మాల సోదరు, మాదిగ సోదరులకు కూడా ఒక దగ్గర టికెట్ ఇచ్చింది. కాబట్టి ముక్త కంఠంతో ఈ యొక్క అందరూ మాలలు తెలంగాణలో ప్రతి జాగల మరి మనము ముక్త కంఠంగా ప్రతి ఇంట్లో నుంచి మాలల ఓట్లన్నీ కాంగ్రెస్కు పడేటట్టు అందరూ సహకరించవలసిందిగా కోరుతూ, ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, మరి ఇప్పుడు ఈసారి మాత్రం ఖచ్చితంగా మనకు కాంగ్రెస్ ప్రభుత్వము కేంద్రంలో రానట్టయితే రాజ్యాంగ పరిరక్షణకు, రాజ్యాంగానికి తూట్లు పడిచేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అందరూ ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత.